ఇప్పుడే కిమ్స్ హాస్పిటల్లో శ్రీతేజ ఎవరైతే సంధ్యా థియేటర్ ఇన్సిడెంట్లో ఆ అబ్బాయి 11 రోజులుగా కోమాలో ఉన్నాడు. ఇప్పుడే వాళ్ళ పేరెంట్స్ని కలవడం జరిగింది. పేరెంట్స్ని అడిగి తెలుసుకున్నాం అబ్బాయి పరిస్థితి ఎట్లుందని. మార్పు ఏం లేదు, ఇప్పటివరకు కూడా సెన్సెస్ రావట్లేదని చెప్తున్నారు. నేను ఒకటే కోరుకుంటున్నా, అబ్బాయి తొందరగా కోలుకోవాలి. ఖచ్చితంగా అల్లు అర్జున్ ఫ్యాన్ అయిన అబ్బాయిని మళ్ళీ అల్లు అర్జున్ కలవాలి. కానీ ఒక్క విషయం మాత్రం నిక్కచ్చిగా చెప్తున్నా, ఏదైతే ఈరోజు లైన్ కట్టిర్రో మీరు సినిమా యాక్టర్లు అందరూ కూడా అల్లు అర్జున్ ఇంటికి, ఒక్కసారి ఆ పిల్లగాన్ని పరామర్శించండి. ఒక్కసారి ఆ పిల్లగాడున్న దయనీయ పరిస్థితి ఒక్కసారి చూడండి. తల్లి కోల్పోయిన పిల్లగాడు ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు. ఆ తల్లి చనిపోయిందని కూడా ఆ పిల్లగానికి తెలియదు కదా. 4 గంటలు జైల్లో ఉన్న అల్లు అర్జున్ చూడడానికి మీరు ఇంత పరుగులు తీస్తున్నారే, ఒక్క 5 నిమిషాలు స్పెండ్ చేయండి. ఒక్క 5 నిమిషాలు సినీ ఇండస్ట్రీ నుంచి కొంతమంది అన్న వచ్చి ఆ ఫ్యామిలీని పరామర్శించండి. మీకు మేమందరం ఫ్యాన్స్ గా ఉన్నాం, మేమందరం ఫ్యాన్స్ గా ఉన్నాం. కానీ మా నమ్మకాన్ని మీరు మాత్రం వమ్ము చేయొద్దు. అదే విధంగా చెప్తున్నా, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆ అబ్బాయికి మేము అండగా ఉంటాం. ఆ అబ్బాయికి కావాల్సిన అన్ని విధాలుగా మేము ఆ పిల్లగాన్ని కాపాడుకుంటాం. Thank you.